మీకు వస్తుంది సార్ అని చెప్పిండ్రు. ఇప్పుడేమో మీరు 25 లక్షలకు బదులు 7,56,000 ఫలానా డేట్ నాడు మీకు క్రెడిట్ అయింది, మీరు చూసుకోండి అంటే ఏమన్నమాట సార్ అది?
సార్, ఇప్పుడు మాకు వేరే వేరే చెప్పింది రండి, వేరే వేరే ట్రాన్సాక్షన్ మాకు బాగా వస్తుంటాయి, మాకు మా అకౌంట్లో బాగా వస్తుంటాయి. మేము మీకు మీరు ఇంటిమేషన్ అయితే ఇవ్వాలి కదా, మేము పేమెంట్ చేసినాము మీరు చూసుకోండి అని చెప్పాలి కదా. ఇప్పుడు మేము వచ్చి సీజ్ చేస్తాము అంటే మీరు మేము ఫలానా తారీఖు పంపించినాము మీరు చూసుకోండి అంటే ఏమన్నమాట సార్ అది? మీరే చెప్పండి. మీరు ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ సీజ్ చేస్తా అంటే మీరు ఫలానా తారీఖు మేము పంపించినాము మీరు చూసుకోవద్దా అంటే ఏమన్నమాట అది? మీరు ఇంటిమేషన్ ఇచ్చే మీకు బాధ్యత లేదా? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా మీకు? మేము ఎందుకు 10 10 సార్లు అడిగినా నేను మీ మేడంకి అడగండి, భానుప్రియ మేడంకి అడగండి, మీ ఏఈ గారికి అడగండి. మేము పాగలగాళ్ళం కనిపిస్తున్నాం, పిచ్చోళ్ళం కనిపిస్తున్నాం సార్ మీకు? మేము కూడా ఒక డిపార్ట్మెంట్ వాళ్ళం, ఆఫీసర్లమే మేము కూడా, మేము అటెండ్ వాళ్ళం కాము మేము. అరే ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు రెస్పాండ్ గారు. 25 లక్షలు మేము చెక్ పంపించినాము, క్యూ లైన్లో ఉన్నది, రేపు వస్తుంది మాపు వస్తుంది. ఏం సార్ ఇది బుకాయించుడు ఇది? తీరా ఇప్పుడు చూసేటప్పటికి 7,56,000 మేము పేమెంట్ చేసినాము, 13 తారీఖు చేసినాము, చూసుకొని అని అంటే ఏమన్నమాట అది? అంటే మీరు ఇంటిమేషన్ ఇవ్వాలని మీకు బాధ్యత లేదా మీకు? మేము పేమెంట్ చేసినామని మీకు బాధ్యత లేదా? రెస్పాన్సిబిలిటీ లేదా మీకు?